అందరికన్నా వెనుకబడిన విలేజ్ అంటే ఆమ్గావ్. ఎప్పుడైతే నారాయణరావు పటేల్ నా తొంభై నాలుగులో ఎమ్మెల్యేకు నిలబడ్డాడు, ఆ రోజు ఈ ఊరుకు నేను రావటానికి మెదన్పూర్ నుంచి మోటార్ సైకిల్ కూడా రాకుండా అటువంటి టైంలో నేను ఆయన ప్రచారంలో ఆమ్గాం విలేజ్కు రావడం జరిగింది. ఆయన గెలిచిన తర్వాత రోడ్స్ శాంక్షన్ చేపించి బీటీ రోడ్ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత కొందరు నాయకులు వచ్చిండ్రు, వేణుగోపాల్చారి వచ్చిండు, గడ్డిగారి విఠల్ రెడ్డి వచ్చిండు. కానీ ఈ రోడ్డుకి ఇంతవరకు ఎవరు కూడా చేయలేదు. విఠల్ రెడ్డి హయాంలో కొంత రోడ్డు శాంక్షన్ అయింది.